సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో, ఇంకా క్లియర్గా చెప్పాలంటే దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం నిర్మించేటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. దీనికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన అసెంబ్లీ శాసనమండలి సమావేశాల సందర్భంగా విద్యాశాఖ మంత్రి nara lokesh చేశారు. గతంలో మంగళగిరి ప్రాంతంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కట్టాలి అనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఆల్రెడీ విశాఖపట్నంలో ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అందుబాటులో ఉంది. విజయవాడలో ఒక స్టేడియం కట్టారు, కానీ అది అంతర్జాతీయ ప్రమాణాల స్థాయిలో లేదన్న ఉద్దేశంతో మంగళగిరిలో మరొక స్టేడియం నిర్మాణం చేశారు. అయితే అది ఫినిషింగ్ దశలో, దాదాపు ఎనభై ఐదు శాతం పనులు పూర్తయినటువంటి దశలో ప్రభుత్వం మారింది. అప్పటి నుంచి పూర్తిగా అన్ని పనులు ఆపేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ Andhra cricket association Mangalagiri cricket stadium పైన ఫోకస్ పెట్టడమే కాకుండా అమరావతిలో ఒక అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మిస్తాం అని ఒక ప్రకటన చేసింది. అదే క్రమంలో nara lokesh ఈ మధ్య ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్ సందర్భంగా దుబాయ్ క్రికెట్ స్టేడియం అంటే షార్జాలో జరిగినటువంటి స్టేడియంని పరిశీలించారు. సో దానిపైన చాలా వార్తలు వైరల్ అయినాయి. వైరల్ అయిన వాటికి క్లారిఫికేషన్ ఇస్తూనే మేము ఆ స్థాయి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడం కోసమే అక్కడికి వెళ్ళాం అనేటువంటి మాట ఆయన అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. అసలు ఆంధ్రప్రదేశ్కి క్రికెట్ స్టేడియం అవసరమా, మరీ ముఖ్యంగా అమరావతిలో క్రికెట్ స్టేడియం అవసరమా, దీని మీద కూడా చాలా చర్చ జరుగుతుంది. సో దానికి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అమరావతిలో ఒక నైన్ థీమ్ సిటీస్ అంటే సిటీ ఆఫ్ నైన్ థీమ్స్ అని చెప్పని అమరావతిని రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఎందుకంటే అందులో తొమ్మిది రకాల నమూనాలకు సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. ఒకటి టూరిజం, అలానే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఎలక్ట్రానిక్ సిటీ, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల విభాగాలుగా విభజిస్తూ అందులో స్పోర్ట్స్ సిటీని కూడా ఒక భాగం చేశారు. సో స్పోర్ట్స్ సిటీ కిందకి వచ్చేటువంటి ప్రాంతాలు ఆల్రెడీ కొంత అలాట్మెంట్ జరిగింది. మాస్టర్ ప్లాన్లో భాగంగా ఈ స్పోర్ట్స్ సిటీకి ల్యాండ్ అలాట్మెంట్ అనేది కూడా జరిగింది. ఆ ప్రాంతంలోనే అరవై ఎకరాల్లో కనీసం లక్షా ముప్పై ఐదు వేల మంది పట్టేటువంటి ఒక భారీ స్టేడియం నిర్మించాలని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దానికి సపోర్ట్ చేస్తుంది. ప్రస్తుతం బీసీసీఐతో పాటు ఐసీసీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ఐసీసీ చైర్మన్ జైషా ఆయన ఆధ్వర్యంలో చర్చలు కూడా జరుగుతున్నాయి. ఇది అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది అని nara lokesh చెప్పారు. గతంలో ఒకసారి మనం హిస్టరీని పరిశీలించి చూస్తే కనుక రెండు వేల ఒకటి, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గచ్చిబౌలి స్టేడియం గురించి పదే పదే చర్చ జరుగుతుంది. అలానే అక్కడ ఉన్నటువంటి గచ్చిబౌలి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేటువంటి ఒక భారీ వ్యవస్థని అప్పట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం క్రియేట్ చేసింది. ఫలితంగానే రెండు వేల రెండులో జాతీయ క్రీడల్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిర్వహించింది.
అప్పటి వరకు జాతీయ క్రీడలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ జరగలేదు. అంటే ఒక వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ అయిన తర్వాత వచ్చినటువంటి ఒక జాతీయ స్థాయి వేడుకగా మనం దాన్ని చూడాల్సి ఉంటుంది. ఆ తర్వాత క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కూడా జరిగాయి. అంటే రెండు ఖండాలకు సంబంధించినటువంటి అంతర్జాతీయ స్థాయి క్రీడోత్సవాలు అనమాట. సో అదే తరహాలో అమరావతి స్పోర్ట్స్ సిటీని ఏపీ సర్కార్ డిజైన్ చేస్తుంది. ఈ క్రమంలో ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే రెండు వేల ముప్పై నాలుగు నాటికి ఒలింపిక్స్ను నిర్వహించాలనేటువంటి ఆలోచన భారత ప్రభుత్వానికి ఉంది. ఇన్నేళ్ల ప్రస్థానంలో ఒలింపిక్స్ నిర్వహించలేదు కాబట్టి, అతిపెద్ద దేశం కాబట్టి ఖచ్చితంగా ఈసారి బిడ్డింగ్ చేయాలి భారతదేశం అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. ఈ క్రమంలోనే అంతర్జాతీయ స్థాయి స్పోర్ట్స్కి సంబంధించినటువంటి నిర్మాణాలు, వ్యవస్థలు ఏర్పాటు చేసేటువంటి విషయంలో కేంద్ర ప్రభుత్వం కొంత సానుకూలంగా వ్యవహరిస్తుంది. దీన్ని అందిపుచ్చుకునేటువంటి క్రమంలోనే అరవై ఎకరాల విస్తీర్ణంలో ఒక భారీ స్టేడియం, అంటే క్రికెట్ మరి ఒలింపిక్స్లో లేదు కదా అనే సందేహం రావచ్చు. అంటే స్టేడియంతో పాటు ఇతర క్రీడా అవసరాలకు సంబంధించినటువంటి స్పోర్ట్స్ సిటీని అక్కడ నిర్మించేటువంటి ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసింది. కాబట్టి ఇండియాలో క్రికెట్ is a religion అంటారు కాబట్టి ముందుగా క్రికెట్తో మొదలు పెడితే మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి వెసులుబాటు ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇదే క్రమంలో కొన్ని అంతర్జాతీయ స్థాయి క్రీడా సంస్థలతో కూడా భాగస్వామ్యం వహించే ప్రయత్నాల్ని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి అతి త్వరలో ఒక విషయాన్ని గమనిస్తే ఈ అమరావతి టూ పాయింట్ ఓలో రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే డిజిగ్నేటెడ్ థీమ్ సిటీస్ ఉన్నాయో ఆయా ప్రాంతాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి కొన్ని సంస్థల్ని ఆహ్వానించడం ద్వారా ప్రైవేటు భాగస్వామ్యంతో అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన దృష్టి పెట్టడం, తర్వాత ప్రభుత్వ పక్షాన్ని కల్పించాల్సినటువంటి వనరులు కల్పించడం, ఇదే ప్రణాళికాబద్ధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. ఎందుకంటే అన్నిటినీ ప్రభుత్వాలు నిర్మించలేవు కాబట్టి స్పోర్ట్స్ అనేవి, టూరిజం అనేవి ప్రైవేటు సంస్థలు ఇతర దేశాల భాగస్వామ్యాలతో చేస్తే కనుక అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు దక్కించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రంగాల్లో ఇతర దేశాల నుంచి నైపుణ్యం కలిగినటువంటి సంస్థల నుంచి సహా సహకారం తీసుకునేటువంటి ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇందులో భాగంగానే జైషాతో భేటీ సందర్భంలో కూడా క్రికెట్ స్టేడియం చర్చ వచ్చినట్టు. ఇప్పుడు మన దేశంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం అంటే గుజరాత్లో ఉంది, నరేంద్ర మోడీ స్టేడియం. ఈ మధ్య కాలంలో డెవలప్ చేసినటువంటి స్టేడియం అది. మొన్న వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ కూడా అందులో జరిగినటువంటి పరిస్థితి ఉంది. సో ఇదే తరహాలో ఆలోచిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా స్పోర్ట్స్ ఎరీనాలో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు నేషనల్ గేమ్స్ ఉత్తరాఖండ్లో జరగబోతున్నాయి. ఉత్తరాఖండ్ అనేది ఒక చిన్న రాష్ట్రం, టూరిజం పైన మాత్రమే ఆధారపడి ఉన్న రాష్ట్రం అనేటువంటి అభిప్రాయం ఇప్పటివరకు ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఉత్తరాఖండ్ జాతీయ క్రీడలకి వేదిక కాబోతుంది. దానికి కారణం ఏంటంటే అక్కడ క్రియేట్ చేసినటువంటి వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో. ఇదే స్పిరిట్తో రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి జాతీయ క్రీడల్ని అమరావతి వేదికగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పిస్తుంది. సో దానికి ప్యారలల్గా ఇటు క్రికెట్ స్టేడియము, అటు క్రీడా ప్రాంగణాల డెవలప్మెంట్, ఈ రెండింటిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. రాబోయే రోజుల్లో క్రీడా నగరం ఆంధ్రప్రదేశ్లో ఒక స్పోర్ట్స్ సిటీ, అమరావతిలో ఒక స్పోర్ట్స్ సిటీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెవలప్ అయ్యేటువంటి అవకాశాలపైన రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో మొదటి అడుగుగా క్రికెట్ని, క్రికెట్ స్టేడియంని కనుక మనం చూస్తే అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో దాన్ని డిజైన్ చేస్తే కనుక ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందనే అంచనాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇందులో ఎక్కువగా ప్రైవేటు భాగస్వామ్యం అలానే క్రీడా సంఘాల భాగస్వామ్యంతోనే నిర్మాణం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ అలాట్మెంట్ విషయంలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుంది. దానికి తగ్గట్టుగా వ్యవస్థల్ని, అవసరాలని తీర్చే విధంగా అక్కడ ఎమ్యూనిటీస్ కల్పిస్తుంది. మిగతా నిర్మాణ బాధ్యతలన్నీ కూడా ప్రైవేటు భాగస్వామ్యాలతోనే ముందుకు వెళ్లే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అతి త్వరలో అంతర్జాతీయ క్రీడా స్టేడియం, క్రికెట్ స్టేడియం అనేది కనుక రియాలిటీలోకి వస్తే దానికి తగ్గట్టుగా అమరావతి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా ఒక అడుగు ముందుకు పడినట్టుగానే భావించాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.